పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. తొలి రోజే 99% పెన్షన్ల పంపిణీ చేయాలని టార్గెట్కి అయితే పెట్టుకున్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. సో ఉదయం 6 గంటల నుంచి పంపిణీ అయితే ప్రారంభించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ntr bharosa పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆగస్టు 1న ఉదయం 6 గంటలకే చేపట్టాలని, అదే రోజు 96% పైగా పెన్షన్ల పంపిణీ పూర్తి కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనకి మంగళవారం పెన్షన్ల పంపిణీపై రాష్ట్ర సచివాలయంలో సమీక్ష అయితే చేశారన్నమాట. చేసి సిఎస్ మాట్లాడుతూ ఆగస్టు నెలకు సంబంధించి 64,82,000 మందికి 82,05,200 వివిధ రకాల పెన్షన్లు పంపిణీకి గాను 2,737.41 కోట్లను విడుదల చేసినట్లయితే చెప్పారు. ఈ మొత్తాన్ని బుధవారం మధ్యాహ్నం లోపు డ్రా చేసుకొని, అంటే ఈరోజు మధ్యాహ్నం లోపు డ్రా చేసుకొని గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది 1వ తేదీన ఇంటింటికి వెళ్ళి 96% పంపిణీ చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. 2న 100% పూర్తి చేయాలని కూడా చెప్పడం జరిగింది. అంటే మనకి 1, 2వ తారీఖు లోపల మొత్తం పెన్షన్లన్నీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.